రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ సూపర్ 6 పథకాలతో అధికారం చేపట్టింది. అయితే అధికారం చేపట్టిన తర్వాత మొదటిగా పింఛన్ల పంపిణీ కార్యక్రమం మొదలుపెట్టే విధంగా అడుగులు వేస్తుంది తెలుగుదేశం పార్టీ. అయితే పింఛన్లు ఏ విధంగా ప్రజలకు చేరవేస్తారనే విషయం Kadapa MLA Madhavi Reddy మనతో పాటు ఉన్నారు. ఆమెను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, మీరు సూపర్ 6 పథకాలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టింది, ఎలా వెళ్తున్నారు పింఛన్ల విషయంలో?
మేము మా మేనిఫెస్టోలో చెప్పిన విధంగా, సూపర్ 6లో చెప్పిన విధంగా ప్రజల సంక్షేమం కోసము మా పథకాలను మేము అమలు చేయబోతున్నాము. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఎలా చెప్పారో జూలై 1వ తేదీన పింఛన్లు వాళ్ళ ఇండ్లకెళ్ళి పంపిణీ జరుగుతుందని చెప్పారు. అలానే ఏప్రిల్ మాసం నుంచి మా పింఛను 4,000 పెంచి ఆ ఒక్కొక్క 1,000 రూపాయలు జూలై మాసంలో ఏప్రిల్, మే, జూన్కి సంబంధించిన 3,000 రూపాయలు, జూలైలో రావాల్సిన 4,000 రూపాయలు కలిపి 7,000 రూపాయలు ఇంటింటికి వెళ్ళి ఇస్తామని చెప్పినారు. అదేవిధంగా మా నాయకుడు చెప్పిన విధంగా ప్రభుత్వం మా పార్టీ మేనిఫెస్టోలో ప్రకారము ఈ రేపు 1వ తేదీ ప్రతి ఒక్క ఇంటికి పోయి పింఛన్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. దానికి సీఎం గారు కూడా ప్రతి ఒక్కరిని తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళందరినీ మా సీఎం గారు చెప్పినట్టు పార్టీ నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ అందరినీ ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి వాళ్ళు కూడా ఈ పంపిణీ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ విధంగానే రేపు పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు, అలాగనే ఈ ఎన్నికలు గెలిచిన కూటమి సంబంధించిన ఎమ్మెల్యేలు అందరూ, ఈ ఎమ్మెల్సీలు అందరూ కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. మేము ఏ విధంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాకముందు ఇచ్చిన హామీలను సంపూర్ణంగా మేము తీరుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈరోజు పెన్షన్లే కాదు, రేపు ఇంకా సూపర్ 6లో మిగతా పథకాలు ఉన్నాయి. ఆ పథకాల ద్వారా కూడా ప్రజలకు సేవ అందించడానికి తెలుగుదేశం ప్రభుత్వము అలాగే కూటమి ప్రభుత్వము సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
మేడం, అయితే పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో గతంలో పైన ఉన్న ప్రతిపక్ష అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాలంటీర్ల ద్వారా పంపకాలు జరిపారు. అయితే మీరు ఏ విధంగా పంపకాలు జరుపుతున్నారు?
సచివాలయ సిబ్బంది ద్వారా మేము పంపకం జరగబోతున్నాము.
నాకు అర్థమైంది ఏంటంటే అసలు ఈ ఒక్కొక్క డివిజన్లో నాకు వచ్చిన ఇప్పుడు లిస్టు ప్రకారము 200 నుంచి 300 మందికి పెన్షన్ల పంపిణీ ఉంది అంతే ఒక్కొక్క డివిజన్లో. దాదాపు కడప నియోజకవర్గంలో 26,000, 25,000, 20,000 ఉరామరిగ్గా ఉంది. అసలు నాకు సంబంధించిన వాలంటీర్ల అవసరం కూడా లేదు. ఇది నా ఒపీనియన్, ఇది ప్రభుత్వం సంబంధించింది కాదు, ఏది కాదు, నా సొంత ఒపీనియన్ నేను చెప్తున్నాను. దాదాపు వాలంటీర్లు పెట్టుకొని ఒక్కొక్క డివిజన్లో 20-20 మంది వాలంటీర్లు పెట్టుకొని జస్ట్ పంపకాలు, పింఛన్ల పంపకాల కోసం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి తనేదో సేవ చేస్తున్నట్టు ప్రజల దగ్గరికి తీసుకుపోయి ఇంటింటికి ఇస్తున్నట్టు అని చెప్తున్నారు. కానీ వాస్తవంగా ఒక డివిజన్లో 2 సచివాలయాలు ఉంటాయి. 2 సచివాలయాల్లో దాదాపు 10 నుంచి 15 మంది ఎంప్లాయీలు ఉంటారు. ఆ డివిజన్లో ఇవ్వాల్సింది 200 నుంచి ఉరామరిక 200, 250 మందికే పింఛన్లు ఇచ్చేది అన్ని కేటగిరీస్లో. దీనికి ప్రత్యేకంగా మళ్ళీ వాలంటీర్లు ఎందుకు, వాళ్ళకంత జీతాలు ఎందుకు? దాదాపు 5,000 వేసుకుంటే ఒక డివిజన్ మీద 1,00,000 రూపాయలు వేస్ట్ చేస్తున్నారు దీంట్లో. ఆ 1,00,000 ప్రజల సంక్షేమం కోసం పోతే ఎంత బాగుంటుంది. ఇది నా పర్సనల్ ఒపీనియన్, నాకున్న అభిప్రాయం. దీంట్లో వేరే వాళ్ళు కాంట్రడిక్ట్ చేయొచ్చు, బట్ నా అభిప్రాయం నాకు ఉంటుంది. డెఫినెట్గా ప్రజలు ఇంటి దగ్గరికి పోయేసి పింఛన్లు పంపిణీ చేసే ఆస్కారము సచివాలయం ద్వారానే సరిపోతుంది.
అయితే మేడం, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము కేవలం 50 మందికి ఒక వాలంటీర్కి అప్పచెప్తున్నాము, అది సజావుగా జరుగుతుంది, ఉదయం 6 గంటల నుంచి ఇంటి దగ్గరికి వెళ్ళి పింఛన్లు పంపిణీ చేస్తున్నాము అంటున్నారు. అయితే మీరు చెప్పిన విధంగా ఒక డివిజన్లో 250 మంది ఉంటే దానికి కేవలం ఇద్దరు వాలంటీర్లు మాత్రమే సరిపోతారు, లేదా మహా అయితే ఒక 50 మంది చొప్పున అయితే 5 మంది వాలంటీర్లు అయితే సరిపోతారు. మీరు చెప్పిన ప్రకారము సచివాలయ సిబ్బంది 11 మంది మెంబర్లు ఉన్నప్పుడు వాలంటీర్ల వ్యవస్థ అవసరం అంటారా?
అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్లు పెట్టింది ప్రజల ఇళ్ళలోకి వెళ్ళి ప్రజలు తన పార్టీకి అనుకూలంగా ఉన్నారా పక్క పార్టీకి అనుకూలంగా ఉన్నారని చెప్పి ఒక ఎవ్రీ మంత్ వాళ్ళను ఒక సర్వే చేసుకోవడానికి పెట్టుకున్నాడు. అలాగనే తన పార్టీకి ప్రభుత్వ ధనంతో 5,000 రూపాయలు జీతం ఇచ్చి ఆ జీతం ద్వారా తన కార్యకర్తల్ని ఆయన తయారు చేసుకున్నాడు. ఆయన ఎలక్షన్ ముందు కూడా చెప్పింది ఏంటి, వాలంటీర్లందరూ నా కార్యకర్తలని. ఎలక్షన్ ముందు ఏం చేశారు, వాళ్ళ వెనక వెళ్ళనీకి ప్రజలు రెడీగా లేరని చెప్పేసి వాలంటీర్లందరినీ రాజీనామా చేయమని చెప్పినాడు. దాదాపు మన కడపలో 1700 మంది వాలంటీర్లని ఒక ఆశ చూపించి నెలకు 5,000 రూపాయలు డబ్బులు ఇచ్చుకుంటూ, ప్రభుత్వ ధనం అది కూడా ఆయనకి పెట్టుకోవాలనుకుంటే ఆయన పార్టీ నుంచి ఇచ్చుకోయిండొచ్చు డెఫినెట్గా, కానీ అలా చేయకుండా ప్రభుత్వ ధనం తీసుకొచ్చి వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి వాళ్ళు ఇక్కడ ఒక రోజు 2 రోజులు పనిచేసి మిగతా అంతా వాళ్ళు ఇంకో చోట పోయి పనిచేస్తున్నారు. 5,000 రూపాయలు వాళ్ళకి ఏ పూన సరిపోదు, అది వాస్తవము. ఈ వ్యవస్థ తీసుకొచ్చి తన పార్టీకి పర్మనెంట్గా జీతం ఇచ్చి కార్యకర్తలను తయారు చేసుకునే ఒక దురుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ వ్యవస్థను లేపినారు. యాక్చువల్గా నాకున్న నాలెడ్జ్ ప్రకారము వాలంటీర్లు అసలు అవసరమే లేదు. బట్ నా అభిప్రాయానికి నేను కట్టుబడి ఉన్నాను. మీకు అంతగా కావాలంటే సచివాలయంలో ఇంకొక ఇద్దరు మనుషులు రిక్రూట్ చేసుకోవాలా. ఇద్దరు మనుషులు రిక్రూట్ చేసుకొని ఈ సదరు 250 మందికి పెన్షన్లు ఇవ్వాలంటే ఒకవేళ 300 500 మంది వేసుకోండి, 500 మంది పింఛన్లు వేసుకోవాలనుకున్నా కూడా ఈజీగా 2-3 రోజులు ఈ పింఛన్ల కార్యక్రమం అయిపోతుంది ఆ ఇద్దరు వ్యక్తుల ద్వారా. ఎందుకంటే నేను క్యాంపెయినింగ్ చేసినాను, నేను దాదాపు రోజుకు 400 ఇల్లులు తిరిగేదాన్ని, 400 ఇల్లు నేను తిరిగేదాన్ని, నాకు తెలుసు ఎట్లా పోవచ్చు అని చెప్పేసి. కాబట్టి ఒక డివిజన్లో మహా అంటే 1000 ఇల్లుల నుంచి 1200 ఇల్లులు ఉంటాయి. అందులో పింఛన్లు వచ్చేవాళ్ళు 300, 200 అంతకంటే ఎక్కువ లేరు. ఎందుకంటే ముసలోళ్ళు, వీడోళ్ళు, వికలాంగులకు మాత్రం మనం పింఛన్లు ఇస్తాం. దీనికి వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి ఒక దుర్మార్గమైన ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు పోయారనేది నా పర్సనల్ అభిప్రాయము. డెఫినెట్గా నేను రేపు చంద్రబాబు నాయుడు గారికి నా అభిప్రాయం అయితే నేను తీసుకెళ్తాను, చెప్తాను. పెద్దలు వాళ్ళు ఏ డెసిషన్ తీసుకున్నా అది వాళ్ళ ఇష్టము. ఇంకా ఎంప్లాయ్మెంట్ ఎక్కువ క్రియేట్ చేసి ఈ పిల్లలందరూ ఎవరన్నా ఇప్పుడు అన్ఎంప్లాయ్ అయిపోయినారు, ఉద్యోగాలు రిజైన్ చేసినారు, వాలంటీర్ వ్యవస్థ నమ్ముకొని ఇబ్బంది పడ్డారన్న వాళ్ళకి ఎక్కువ ఉద్యోగాలు ఇంకా ప్రకటన చేసి వాళ్ళని సరైన ఉద్యోగాలు తీసుకురావడము, ఇంకా పరిశ్రమలు స్థాపించి వాళ్ళకి అక్కడ 5,000 కాదు ఇంకా 10-15 వేలు జీతం వచ్చే విధంగా, అంతకంటే గ్రోత్ వచ్చే విధంగా పరిశ్రమల స్థాపనకు ముందుకెళ్ళాలి. కానీ ఇది ఏంది డెడ్ వేస్ట్. ఇంకొక పాయింట్ ఇందులో, ఈ వాలంటీర్లకు అందరికీ సాక్షి పేపర్లు సప్లై చేశారు ఫ్రీగా.
అవును,
ఈ డబ్బు నేను చెప్తాను, అసలు ఒక 1700 మంది అనుకోండి, 1700 మంది అంటే ఇంటూ 8 రూపాయలు,
250 రూపీస్ మీకు ఎవ్రీ మంత్ వాళ్ళకి బిల్ ఇస్తున్నారు.
250 రూపీస్ ఇంటూ 1700 మంది ఎంత డబ్బు అయింది? ఇంత డబ్బు జగన్మోహన్ రెడ్డి గారు చక్కగా గవర్నమెంట్ నుంచి ఆయన సాక్షి ఆయన పేపర్కి తీసుకుంటున్నారు. అంటే మిగతా పేపర్లు ఇప్పుడు మీ బిగ్ టీవీ ఉంది, వీళ్ళందరూ మీరు మీడియా కాదా? ఆయన సీఎంగా ఉన్నారని చెప్పేసి ఆయనకి స్పెషల్ ఫెసిలిటీసా? ఆయన పేపర్ను ప్రమోట్ చేసుకుంటాడా? ఇది అందరూ గమనించుకోవాలా. ఆయన వ్యాపారం చేసుకోమను, ఆయన శ్రీమతి గారు వ్యాపారం చేసుకోమను, దానికి ప్రభుత్వానికి సంబంధం లేకుండా వ్యాపారం చేసుకోమను, ఎవరికి అభ్యంతరం లేదు. కానీ ప్రభుత్వ ధనాన్ని అప్పనంగా దోచిపెట్టేసినాడు. ఈ 5 సంవత్సరాలు ఇంటూ దాదాపు 4 లక్షల మంది, ఎంత లక్షల మంది ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో, ఇంటూ 8 రూపాయలు లెక్కేసి అంత డబ్బు చక్కగా దోచుకున్నాడు రాజమార్గంలో జగన్మోహన్ రెడ్డి గారు.
ఏదేమైనా కూడా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ సూపర్ 6 పథకాలతో అధికారం చేపట్టిన తర్వాత మొదటిగా పింఛన్ల కార్యక్రమం నెరవేరుస్తుంది. ప్రతి ఇంటికి ఉదయం 6 గంటల నుంచి 10 గంటల లోపే పింఛన్లు చేరే విధంగా ఇచ్చిన మాట ప్రకారం 7,000 రూపాయలు పింఛన్లు చేరుస్తున్నాం అంటున్న Kadapa MLA Madhavi Reddy. Camera person సుదర్శన్తో మధు, బిగ్ టీవీ.
For more videos like this, subscribe Big TV channel.